హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అమ్మవారికి మొదటి రోజు నివేదించవలసినవి మీకు చూపిస్తున్నా. వడపప్పు, చలివిడి, పానకం, పులిహోర, పళ్ళు. మనం ఎన్ని నైవేద్యాలు పెట్టినా కంపల్సరీ పానకం మాత్రం పెట్టాలండి ఆ తల్లికి. ఎంతో ఇష్టమైనది ఆ పానకం అనేది. మనము ఎన్ని పెట్టినా సరే పానకం కంపల్సరీ పెట్టాలి. రాత్రి పూజకి అమ్మవారికి ఇష్టమైన అల్లం గారెలు, మళ్ళీ బెల్లం గారెలు కూడా చేశానండి. ఎలాగా ఒకటే ఐటెం కదా అనేసి రెండు రకాలు పెట్టినట్టు ఉంటుందని చేసా. ఆ తల్లికి అలా నివేదించాను. మొదటి రోజు పూజ ఇలాగా జరిగింది. మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. మొత్తం మొదటి రోజు ఏం జరిగిందో ప్రతిదీ అప్లోడ్ చేశా.